దేవుడు ఎవరినైనా వాడుకోగలడు ఆయన మాట వింటే, వినకపోతే పక్కన పడేస్తాడు. అంతేకాని మనం వ్యక్తులకు ప్రాధాన్యతనివ్వకూడదు, వ్యవస్థను కాపాడుకోవడానికి ముందుకెళ్ళాలి. ఇక్కడ ఉన్న అన్న వాళ్ళు వీళ్ళు పెద్దోళ్ళు, వాళ్ళు పెద్దోళ్ళు, ఇది కాదు. ఒక సేవకుని ద్వారా నాతో దేవుడు ఏం మాట్లాడుతున్నాడు, ఆ వాక్యం నాతో ఏం చెప్తుంది, లేఖనం ఏమి చెప్తుంది, అదే కావాలి నాకు. నాకు అది కావాలి. కలిసి ఉండమంటుంది, కలిసే ఉంటాం. ప్రేమ కలిగి ఉండమంటుంది, ప్రేమ కలిగి ఉంటాం. కాబట్టి దేవుని చిత్తానికి విరుద్ధమైనది ప్రక్కన పెట్టమంటుంది. ఇంకొకటి చెప్పి ముగిస్తాను. నాయకుడు ఎప్పుడు కూడా డబల్ మాటలు మాట్లాడతాడు, చెప్పేది ఒకటి చేసేది ఒకటి. అండి ఈరోజు ఒక మాట, రేపు ఇంకో మాట. అప్పుడంటే ఒక సంఘంలో మాట్లాడినప్పుడు నడిచిపోయింది. ఇప్పుడు మాట్లాడేది అన్ని లైవ్ లో యూట్యూబ్ లో రికార్డింగ్ అవుతుంది. ఎవరు వదిలిపెడతారు? నువ్వు ఎక్కడెక్కడ ఏం మాట్లాడో మొత్తం నీ చిట్టా అంతా బయటికి తీసుకొని చూపెడతావని రాజకీయ నాయకులు చేసే తప్పులు చూపెడతారు నీకు. కాబట్టి మనం కూడా మాట్లాడేది ఎవరో ఒకరోజు మన గురించి మాట్లాడుతుంటారు. ఎందుకు అంటే ఆ రోజు నువ్వు మాట్లాడవు కదా, మరి ఈ రోజు ఇది మాట్లాడుతున్నారు అంటే ఎక్కడ అవకాశం దొరికితే ఆ టైంలో అది మాట్లాడేస్తారంట, అవసరాన్ని బట్టి. దేవుడు మనల్ని పనికి పిలిచాడు, ఆ పనిని నమ్మకం కొనసాగించుకు వెళ్ళాలి. కానీ తొందరపడి నోరు జారి ఇక్కడ ఇది అక్కడ అది అదే అని ఇష్టానుసారంగా మాట్లాడితే వాళ్ళ మాటలు విన్నవారు కొంతమంది మోసపోతారేమో. కానీ వాక్యం మీద ఆధారపడి సత్యవాక్యాన్ని పట్టుకున్న విశ్వాసైన సేవకుడైనా అంత తొందరగా మోసపోడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి జాగ్రత్త. మనుషులుగా ఏదో చెప్తారు, ఇప్పుడు నేను కూడా ఉన్నా, నేను ఏదో చెప్తా, నేను చెప్పింది వినాలని రూలేం లేదు ఇక్కడ. వాక్యానికి అనుసారంగా ఒకవేళ ఉంటే మీరు దాన్ని అంగీకరించాలి, వాక్యానికి విరుద్ధంగా ఉంటే పక్కన పెట్టేది. దైవ చిత్తానుసారంగా ఇది ఉంది అనుకున్నప్పుడు దాంట్లో ముందుకు వెళ్ళాలి. ఒకవేళ లేదు అనుకుంటే అది నీ పర్సనల్ డిసిజన్, నీ వ్యక్తిగతమైన నువ్వు తీసుకునే తీర్మానం, అది నీ ఇష్టం. కానీ కలిసి ఉండాలని దేవుడు చెప్తున్నాడు. ఎందుకంటే ఇది దేవుని సంఘం. కాబట్టి సంఘం ఎప్పుడు బాగుండాలి. అందుకొరకై పంచ పరిచారక బృందాన్ని ఏర్పాటు చేశాడు. అందులో ఎవరు ఎక్స్ట్రా చేశారా పక్కన పడేస్తాడు, జాగ్రత్త, పక్కన పడేస్తాడు దేవుడు. అంటే స్వాతిశయం కొరకు, స్వార్థం కొరకు దేవుడిచ్చిన కృపావరమును తలాంతును వాడితే ఏదో ఒక రోజు పక్కన పెట్టేస్తాడు దేవుడు. సో అలాంటి స్థితిలోకి ఎవరు వెళ్ళకూడదు, మన జీవితంలో నష్టం తెచ్చుకోకూడదు, సంఘం ముందు నలుగురు ముందు నవ్వుల పాలు కాకూడదు.